అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో షుగర్ వ్యాధి నియంత్రణకి చక్కటి గృహ వైద్యం అనేటువంటి చక్కటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో షుగర్ వ్యాధి అత్యంత సర్వసాధారణమైపోయింది. కొంతమందికి మెడిసిన్స్ అంటే ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వాడినప్పుడు కంట్రోల్లో ఉండేటువంటి పరిస్థితి ఉంటే, కొంతమందికి ఎన్ని రకాలైనటువంటి ఔషధాలు వాడినప్పటికీ కంట్రోల్ కాక దానివల్ల ఇతర ఉపద్రవాలు కూడా కలిగేటువంటి పరిస్థితి కూడా కలుగుతుంది. ఈ నేపథ్యంలో ప్రకృతి ప్రసాదించినటువంటి వైద్య విధానాలపైన మనం అవగాహన కల్పించుకొని వాటిని కూడా మనం సద్వినియోగం చేసుకున్నట్లయితే షుగర్ వ్యాధి చక్కగా నియంత్రణలో ఉండడమే కాకుండా షుగర్ వ్యాధి వల్ల కలిగేటువంటి ఉపద్రవాలు రాకుండా ఉండేందుకు, వచ్చినటువంటి ఉపద్రవాలు చాలా త్వరగా తగ్గేందుకు కూడా మనకి ఈ యొక్క ఔషధాలు సహకరిస్తాయి. మరి షుగర్ వ్యాధి నియంత్రణకి ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని వాడుకోవాలంటే కేవలము 4 పదార్థాలతో ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకొని షుగర్ వ్యాధిని చక్కగా నియంత్రించుకోవచ్చు. ఈ షుగర్ వ్యాధిని చక్కెర వ్యాధి, మధుమేహ వ్యాధి, diabetes వ్యాధి అనేటువంటి పేర్లతో రకరకాలుగా పిలుస్తూ ఉంటారనమాట. మరి ఔషధం ఎలా తయారు చేసుకోవాలంటే బాగా నిదానంగా చూడండి, గమనించండి, నోట్ చేసుకోండి. మరి ఈ రోజుల్లో చాలామంది ఎదుర్కొనేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి ఈ అనారోగ్యమైనటువంటి సమస్య కాబట్టి మరి అందరికీ ఎక్కువ మందికి ఉపయోగపడుతుంది అనమాట. చూసారుగా, పొడపత్రి చూర్ణం, బాగా నిదానంగా రాసుకోండి. పొడపత్రి చూర్ణం, దీన్నే సంస్కృతంలో మధునాశిని చూర్ణం అనేటువంటి పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు అనమాట. మనకి ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధాలన్నీ కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయి. ఈ మధునాశిని చూర్ణం పేరులోనే ఉంది కదా, మధు అంటే తీపు అని చెప్పేసి, నాశిని అంటే నశింపజేసేటువంటిది అని చెప్పేసి. సో తీపును నశింపజేసేటువంటి అత్యంత ఔషధ గుణాలు ఇందులో ఉండడం చేత మధునాశిని అనేటువంటి పేరు ఉందన్నమాట. ఈ మధునాశిని అంటే ఈ పొడపత్రిని మనం నోట్లో వేసేసుకున్న నమిలి మింగేసేసి తర్వాత వెంటనే పంచదార, బెల్లము, తేనె ఇలాంటివి మనం చప్పరించినట్లయితే అసలు మనకు ఆ రుచి కూడా తెలియదనమాట. అంటే ఆ తీపిదనాన్ని నశింపజేసేటువంటి అద్భుతమైనటువంటి శక్తి ఈ యొక్క పొడపత్రి చూర్ణానికి ఉంది. ఈ పొడపత్రి చూర్ణం ఒక 50 గ్రాములు తీసుకోండి. అలాగే రెండవ పదార్థంగా ఉసిరిక పెచ్చులు. ఉసిరిక పెచ్చులు మనకు మార్కెట్లో దొరుకుతాయి. పౌడర్ కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఆమ్ల చూర్ణం అనేటువంటి పేరుతో మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఈ ఆమ్ల చూర్ణం ఒక 50 గ్రాములు తీసుకోండి. అలాగే మూడవ పదార్థంగా మెంతులను వేయించి చేసినటువంటి చూర్ణం ఒక 50 గ్రాములు తీసుకోండి. నాలుగవ పదార్థంగా పసుపు కొమ్ములు దంచి తయారు చేసుకున్నటువంటి స్వచ్ఛమైనటువంటి పసుపుని ఒక 50 గ్రాములు తీసుకోండి. మళ్ళీ ఒక్కసారి చెప్పుకుందామా? పొడపత్రి చూర్ణం 50 గ్రాములు, అట్లే ఉసిరిక చూర్ణం 50 గ్రాములు, మెంతులను వేయించి చేసినటువంటి చూర్ణం 50 గ్రాములు, పసుపు చూర్ణం 50 గ్రాములు. ఈ 4 పదార్థాలు బాగా కలపడం వల్ల 200 గ్రాముల ఔషధం తయారవుతుందన్నమాట. ఈ 200 గ్రాముల ఔషధం మనకి 40 రోజులకు వస్తుంది. అంటే రోజు 5 గ్రాముల ఔషధం వాడుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎలా వాడుకోవాలంటే ఉదయం ఆహారానికి ఒక 10 నిమిషాల ముందు, రాత్రి ఆహారానికి ఒక 10 నిమిషాల ముందు ఒక 100 ml అంటే 100 మిల్లీలీటర్ల నీటిలో అర టీ స్పూన్ ఈ యొక్క పౌడర్ కలిపేసి తీసుకోవాలన్నమాట. ఇంతే. ఉదయము 2.5 గ్రాము అంటే హాఫ్ టీ స్పూను, రాత్రి కూడా ఒక హాఫ్ టీ స్పూన్ అంటే 2.5 గ్రాము. రోజు 5 గ్రాముల చొప్పున ఈ విధంగా వాటర్లో అంటే 100 ml ప్రతిసారి 100 ml వాటర్లో 5 గ్రాము, 2.5 గ్రాము ఉదయము, 2.5 గ్రాము రాత్రి చొప్పున వాడుకోవడం వల్ల షుగర్ వ్యాధి చాలా అద్భుతంగా నియంత్రణలో ఉండడమే కాకుండా ఇతర ఉపద్రవాలు కూడా తగ్గేందుకు అవకాశం ఏర్పడుతుంది. ఈ ఔషధాల మీద అంటే పొడపత్రి మీద జరిగినటువంటి పరిశోధనలో కూడా ఇది హైపోగ్లైసిమిక్ ఏజెంట్గా నిరూపణ అయింది. అంటే ఈ లోప చక్కెర పదార్థాన్ని, చక్కెరను తగ్గించేటువంటి అద్భుతమైనటువంటి శక్తి ఉన్నటువంటి పదార్థంగా ఈ యొక్క పొడపత్రి నిరూపితమైంది అనమాట. అలాగే ఉసిరికలో సి విటమిన్ ఉంది. అదేవిధంగా ఉసిరిక కూడా మరి ఈ యొక్క షుగర్ నియంత్రించేందుకు అద్భుతంగా పనిచేసేటువంటి ఔషధంగా ఇది కూడా నిరూపణ అయింది. సరే, మెంతుల గురించి మీకు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. చాలామంది షుగర్ వ్యాధి నియంత్రణ కోసం మెంతులు వాడుతూ ఉంటారు అనమాట. మెంతుల్లో ఉన్నటువంటి వివిధ రకాలైన రసాయన పదార్థాలు కూడా మరి ఈ యొక్క షుగర్ వ్యాధిని చక్కగా అదుపులో ఉంచుతాయి. లాస్ట్ చివరి పదార్థంగా పసుపు. పసుపు కూడా ఈ యొక్క షుగర్ని, రక్తంలో ఉన్నటువంటి చక్కెరని చక్కగా నియంత్రించడమే కాకుండా ఈ పదార్థాలన్నీ కలిపి వాడుకోవడం వల్ల వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. కాబట్టి వ్యాధి నిరోధక శక్తి పెరగడం వల్ల అనేక రకాలైన రోగాలు రాకుండా ఉంటాయి. అదేవిధంగా భవిష్యత్తులో తలకు సంబంధించినటువంటి వ్యాధులు అంటే మెదడుకు సంబంధించినటువంటి వ్యాధులు, పక్షవాతం కానీ, మెదడులో రక్తనాళాలు గడ్డగట్టడం కానీ, హృదయానికి సంబంధించినటువంటి గుండె జబ్బులు రావడం కానీ, అదేవిధంగా ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి వ్యాధులు కానీ, అట్లే ఈ యొక్క కిడ్నీలకు సంబంధించినటువంటి వ్యాధులు కానీ, నరాలకు సంబంధించినటువంటి వ్యాధులు కానీ, రక్తనాళాలకు సంబంధించినటువంటి వ్యాధులు కానీ రాకుండా ఉంటాయి. వచ్చినటువంటి వ్యాధులు త్వరగా తగ్గేందుకు కూడా ఈ యొక్క ఔషధాలను కూడా చాలా చక్కగా సహకరిస్తాయి. కాబట్టి ఈ యొక్క ఔషధం వాడుకోవడం వల్ల కేవలము షుగర్ వ్యాధి నియంత్రణలో ఉండడమే కాకుండా షుగర్ వ్యాధి వల్ల వచ్చేటువంటి ఉపద్రవాలు, కాంప్లికేషన్స్ రాకుండా ఉండేందుకు, అదేవిధంగా వచ్చినటువంటి కాంప్లికేషన్స్ చాలా త్వరగా తగ్గేందుకు కూడా ఈ యొక్క ఔషధం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. చూశారు కదా, ఇటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని షుగర్ వ్యాధి నియంత్రణలో ఉంచుకునేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.